మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే.
ఏ చిన్న అన్న, పిల్లలు ఉన్నారు, జాగ్రత్త.
ఓకే.
కర్నూలు జిల్లా అధ్యక్షుడైనటువంటి ఎస్వి మోహన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం. దయచేసి ఇక్కడికి వచ్చిన యువతకంతా కూడా చిన్న రిక్వెస్ట్, వేదిక పైన కేక్ కట్ చేసేటప్పుడు మన కర్నూలు జిల్లా అధ్యక్షులైనటువంటి ఎస్వి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా కర్నూలు జిల్లా యువజన విభాగం ప్రెసిడెంట్ అయినటువంటి శివ గారు, అదేవిధంగా పిల్లల్ని మాత్రమే స్టేజ్ పైకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఎవరు తప్పుగా భావించద్దండి. బాబు, పిల్లలంతా పైకి వెళ్ళండి అమ్మా, చిన్న పిల్లలు, చిన్న పిల్లలంతా పైకి వెళ్ళండి, పిల్లలంతా పైకి వెళ్ళండి అమ్మా సార్ దగ్గరికి.
Happy birthday, Jagan మామ.
పెట్టినా కానీ నెట్ రావడం లేదా? ఈడ కట్టిస్తాడు కదా, నెట్ ఉండదు.
విజ్ఞానపీఠమైనటువంటి ఈ హాస్టల్లో ఇక్కడ సూపర్వైజింగ్ చేస్తున్నటువంటి అన్న వాళ్ళు కూడా అన్నగారికి సత్కరించాలనుకుంటున్నారంట.
అన్న కొద్దిగా అట్లా వెనక్కి వస్తే ఫోటో బాగుంది. కొద్దిగా లైటింగ్ కొద్దిగా, కానీ మీరు కూడా కొద్దిగా అట్లా.
అదే చూస్తున్నా కానీ గుర్తుపట్టకున్నా, స్కూల్ ఫ్రెండ్ బ్యాగ్.
ఓకే.
పిల్లలకు కూడా టైం అయింది పాపం.
బాబు చిన్న ఇటు రండి, కొద్దిగా క్లోజ్గా ఇటు రండి. అటు పెట్టుకో. Okay, ready sir. Cake తీద్దామా?
వద్దు వద్దు, పిల్లలది అయిపోయిన తర్వాత దిగుతారు.
రెడీ.
ఉన్నాడు.
నమస్కారం సార్.
అన్న.
పిల్లలు ఎట్లా తయారు చేసినారు. అవును, నేను వస్తాను ఇప్పుడు నా బర్త్డే కూడా వచ్చింది. నా బర్త్డే అంటే బాబుది నాది ఒకటే రోజు.
బండి వేసుకొని పోయేవాడు నాకేం తెలుసు.
కింద పడుతున్నా, కింద పడుతున్నా.
అవునా, నేను క్యాన్సర్ ఆరేడు సార్లు నరసింహారెడ్డి పిల్లలది ఇన్నే పెడుతుండే.
మళ్ళీ పిల్లలతో కట్ చేసేది.
నాది బాబుది ఒకటే రోజు.
ఫొటోస్ చాలా మంచిగా చేసినారు. యూత్ ఎవరు?
అదే క్యారెట్ పని చేయగానే కొత్తది కొనుక్కొచ్చుకొని వాని కాడ ఇచ్చొచ్చిన.
40 సంవత్సరాల వరకు యూతే.
ఓకేనా?
ఉమ్.
ఓకే, డన్.
ఏం లేబా, ఓకే.
కాంగ్రెస్ వచ్చినాక బాగా. ఈరోజు శివారెడ్డి ఆధ్వర్యంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఇక్కడ స్కూల్లో పిల్లలందరికీ కూడా మంచి చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఒక విందు భోజనం ఏర్పాటు చేసి పిల్లలతో కూడా ఈరోజు ఆహ్లాదకరంగా వాళ్ళతో గడిపేటువంటి అవకాశం కల్పించినాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం, అది కూడా ఏదో ఊరికే కేకులు కట్ చేసి టపాసులు కాల్చేది కాకుండా పిల్లలందరినీ కూడా వాళ్ళు కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్లో చేసినారు. ఈ ప్లేస్ కూడా స్కూల్ మెయింటెనెన్స్ కానీ, ఇక్కడ నిర్వాహకులు మెయింటైన్ చేసే విధానంలో కానీ, పిల్లలలో ఉన్నటువంటి డిసిప్లిన్ కానీ చాలా చక్కగా ఉంది. జనరల్గా ఏ స్కూల్లో లేనటువంటి డిసిప్లిన్, ఎన్విరాన్మెంట్, వాళ్ళ బిహేవియర్ కూడా డిఫరెంట్గా ఒక సిస్టమేటిక్ డిసిప్లిన్డ్గా ఉన్నారు. ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. శివారెడ్డి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినాక ఫస్ట్ ప్రోగ్రాం చాలా బాగా చేసినాడు. భవిష్యత్తులో కూడా జిల్లా యువత ప్రెసిడెంట్గా ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందరికి పోతాడని, ఇంకా రాజకీయంగా ఉన్నతమైనటువంటి స్థానానికి వస్తాడని పూర్తి నమ్మకం ఉంది. దానికి మా అందరి సహకారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. I wish him all the best and happy birthday to Jaganmohan Reddy.